ప్రపంచంలోని చాలా మిస్టరీస్ ఉన్నాయి, కనిపిస్తాయి కానీ అర్థం కావు, తాకాలని అనిపిస్తుంది కానీ తాకలేం. ఇవాళ మనం చెప్పుకోబోయేది అలాంటి ఒక రహస్యమైన వస్తువు గురించే, ఎవరూ తాకలేని విగ్రహం గురించి. దీన్ని తాకిన వాళ్ళంతా ఏమైంది, ఎందుకు ఆ వస్తువును తాకలేకపోతున్నారు అని వివరంగా చూద్దాం ఈ వీడియోలో రండి. ఇది ఉత్తరప్రదేశ్లో దేవపూర్ అనే ఒక పాత గ్రామం కదా. గ్రామం మధ్యలో ఉన్న ఒక పురాతనమైన బావి గురించి. ఆ బావి పేరు రుద్రకుండం. ఈ బావిలో నీటి మధ్యలో ఉన్న ఒక చిన్న రాతి విగ్రహం ఉంది. ఆ విగ్రహం గురించి గ్రామంలో ఒక పాత నమ్మకం ఉంది. ఎవరైనా ఆ విగ్రహాన్ని తాకితే ఆ మనిషికి ఏదో అవుతుందని, అపశకునం జరుగుతుందని అంటారు. పాతతరం పెద్దలు చెబుతారు, ఒకప్పుడు ఒక సన్యాసి ఈ విగ్రహాన్ని రక్షించమని దేవుడి ఆదేశంతో ఇక్కడ బంధించాడట. ఆ విగ్రహంలో శక్తి ఉందని, అది మానవుల చేతికి తగలకూడదని నమ్మకం. కానీ 1987లో ఒక యువకుడు రఘు అనే వ్యక్తి ఆ నమ్మకాన్ని సవాల్ చేశాడు. ఏది జరగదు, ఇది అబద్ధం అని చెప్పి బావిలో దూకాడు. గ్రామస్తులు ఆపినా వినలేదు. ఆ రోజు రాత్రి ఆ యువకుడు తిరిగి రాలేదు. బావి నీటిలో అతని చెప్పులు తేలుతూ కనిపించాయి. తర్వాత రోజు బావి నీరు నల్లగా మారిందని చెబుతారు. ఆ రోజు నుండి ఎవరూ ఆ బావి దగ్గరికి కూడా వెళ్ళలేదు. అది ఎలా ఉంటే సంవత్సరాలు గడిచాక ఒక సైంటిఫిక్ టీం ఆ గ్రామానికి వచ్చింది. వారు ఆ బావి ప్రాంతంలో పరీక్షలు చేశారు. వారు కనుగొన్నారు ఆ ప్రాంతం చుట్టూ రాళ్ళు, మ్యాగ్నెటిక్ మినరల్స్ ఉన్నాయని, బావి మధ్యలో ఉన్న విగ్రహం హై మ్యాగ్నెటిక్ రిసోర్సెస్ కలిగి ఉందని. దానిని తాకినప్పుడు మానవ శరీరంలో ఉన్న నర వ్యవస్థ కొంతసేపు ఆగిపోతుంది పని చేయకుండా. అదే కారణంగా చేతులు మత్తుగా మారడం, తట్టుకోలేకపోవడం జరుగుతుందని హైపోథీసిస్ వస్తుందని చెప్తారు. కానీ గ్రామస్తులు చెబుతారు అది శాపమని, సైంటిస్టులు చెప్తారు అది సైన్స్ అని. ఏది నిజం ఎవరికీ తెలియదు. స్ట్రేంజ్ ఎక్స్పీరియన్స్, వింత అనుభవాలు. ఇటీవల కొంతమంది యూట్యూబర్స్ ఆ ప్రదేశానికి వెళ్ళి వీడియో తీయాలని ప్రయత్నించారు. డ్రోన్ కెమెరాలు అన్నీ సెట్ చేశారు. కానీ బావి దగ్గరికి వెళ్ళగానే అన్ని కెమెరాలు ఆగిపోయాయట. ఒక్కసారిగా బ్యాటరీ డెడ్ అయిందని వాళ్ళు చెప్పుకున్నారు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఒక్క కెమెరాలో కూడా క్యాప్చర్ అయిన ఫ్రేమ్లో ఒక క్షణం పాటు తేలిపాటి మబ్బులా కనిపించే ఆకారం ఉందట. దాన్ని విలేజర్స్ రుద్రదేవుని ఆవిరి రూపం అంటారు. ప్రతి సంవత్సరం ఆ గ్రామంలో ఒక పండుగ జరుగుతుంది. ఆ రోజు గ్రామ పెద్దలు బావి చుట్టూ దీపాలు వెలిగిస్తారు, విగ్రహానికి పూజలు చేస్తారు. కానీ దూరం నుంచే. ఎవరూ బావి దగ్గరకు కూడా వెళ్ళరు. విగ్రహం మీద పువ్వులు వేయడం కానీ బాంబులు వేయనట్లు దూరం నుంచే వేస్తారు. ఎందుకంటే ఆ ప్రదేశం దగ్గరికి వెళ్ళిన వారికి తలనొప్పి, జ్వరం, భ్రమలు వస్తాయని నమ్మకం. సైంటిస్టులు అన్ని రకాలుగా చెప్పినా ప్రజల విశ్వాసం మాత్రం వేరే దిశలోనే ఉంటుంది. కానీ ఒక నిజం మాత్రం స్పష్టంగా ఉంది. ఇప్పటి వరకు ఎవరూ ఆ రుద్రకారుని విగ్రహాన్ని తాకలేకపోయారు. ఆ బావి ఇంకా ఉంది, విగ్రహం ఇంకా ఉంది, మరియు ఆ రహస్యం కూడా ఇంకా పరిష్కారం కాలేదు. ఈ కథలో ఏం నిజమో మనం చెప్పలేం. కానీ ఒక విషయం మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు. ప్రకృతిలోని కొన్ని శక్తులు మన ఊహను మించినవే. మరి ఈ ఎవరూ తాకలేని వస్తువు గురించి మీ అభిప్రాయం ఏంటి? ఇది శాపమా లేకపోతే శాస్త్రమా? కొన్ని కింద కామెంట్స్లో చెప్పండి మీ అభిప్రాయాన్ని. ఇలాంటి మరిన్ని రహస్యమైన facts కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.